మీ మనస్సులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులుకాకుడి. మలాకీ గ్రంథము రెండవ అధ్యాయము పదహారవ వచనము. విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి మనం ఏమి చేయగలం? మన మాటలను జాగ్రత్తగా వాడండి. మనం చెప్పే ప్రతి మాటకు బాధ్యత వహించాలి. మనం ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలి. నిజాయితీగా ఉండండి. ఎల్లప్పుడూ నిజం మాట్లాడాలి. చిన్న చిన్న విషయాలలో కూడా విశ్వసనీయంగా ఉండండి. మనకు అప్పగించబడిన బాధ్యతలను నమ్మకంగా నిర్వహించాలి. క్షమాపణ అర్థం చేసుకోండి. తప్పులు చేసినప్పుడు హృదయపూర్వకంగా క్షమాపణ చెప్పాలి. కరుణ చూపండి. ప్రార్థన. ప్రియమైన దేవా, మా మనస్సులను కాపాడుకోవడానికి, మా ఆలోచనలను శుద్ధి చేయడానికి మరియు మా హృదయాలను నీకు దగ్గరగా ఉంచడానికి మాకు శక్తిని అందించు. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.